హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel ANJIVision. గొర్రెల మందను రాత్రిపూట ఆపడానికి వలను ఏ విధంగా కడతారో అక్కడ ఉండే గొర్రెల కాపరి వెంకటయ్యను అడిగి తెలుసుకుందాం. వెంకటన్న, ఈ వలను మీరే కడతారా? ఇంతకు రాత్రిపూట ఆగనికే నీవే కట్టుకుంటావా? ఎన్ని రోజులా ఇక్కడ దీంట్లో ఆగబట్టి కొయ్యలుల్లా? ఈ చేను కోసి ఎన్ని రోజులే?
చేను కోసి ఇది 10 రోజులు దాకా అవుతుంది.
10 రోజులు అయి ఉంటుంది.
మొత్తం కలిసిపోయింది.
ఈ 10 రోజుల నుంచి ఇన్ని ఆపుతున్నావు గొర్రెలను.
నేను
అంటే కొయ్యలు ఉన్నందుకు ఆపుతున్నావా?
ఈ కొయ్యలు మేసినందుకు.
మేసేటందుకు ఆపుతున్నావు ఇక్కడనే. ఇంకా దగ్గర కూడా ఉంటుందని ఇక్కడనే పెట్టినావు.
దగ్గర అంటే ఇంకా నేను ఒక్కని ఒంటి కానీ గడ్డి వాళ్ళే కదా, గడ్డి వాళ్ళే ఓన కూడా తప్ప ఓన పడితే ఇంక ఒక్కనికి ఎవరికి ఆగేది లేదు.
మీ కొడుకున్నాడు కదా, పర్లేదు కదా గడ్డి.
ఎక్కనంటే ఎక్కనే పోయేది ఇంకా రాజ్యం పట్టుకొని.
అయితే గడపర కూడా తెచ్చుకుంటా గాతులు ఎన్నికే. ఈ గుంజలకే గట్టిగా వేస్తుంటివి కదా,
గుంజలు ఇప్పుడు లేకున్నా అంత గట్టిగా
అంత గట్టిగా వస్తలేవు కదా.
దొరుకుతలేవు కట్టెలు, చీకిపోతున్నాయి ఇవి కూడా. మనం పాతంగా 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 ఇంక ఇరిగిపోతున్నాయి పర్రెలు.
ఆహా, ఈ కట్టెలు కూడా సంసిపోతున్నాయి.
సమసిపోతుంది, సమసిపోయే ఇరిగిపోయింది ఇక.
మొత్తం పోయింది కదా ఇది.
మొత్తం పోయింది.
మళ్ళీ ముందర చెక్కాలంటే కొద్దిగా చెక్కాలంటే మళ్ళీ చెక్కోవాలి.
గొడ్డలతో చెక్కున్నారు ఇంకా.
గొర్రెలు ఆడున్న గొర్రెనా? గొర్రెలు
తెచ్చినప్పుడు ఇంకా ఎట్లే అవుతున్నారు
అంటే సపరేట్గా పెట్టుకున్నాం, ఇంకా వేరే మందలలో అవుతలేవు ఇంకా కలిసి.
సపరేట్ కలసలే. ఇంకా గడ్డి వాడితే పోతా.
ఆహా, అంటే ఇద్దరు ముగ్గురు కలిసి పెట్టుకుంటారు కదా అట్లా.
అట్లా గడ్డి వాడాలే, గడ్డి వాడితే ఇంకా పోనీకి వస్తుంది. ఇప్పుడు ఒక్కరు ఇంకా ఎవడు అయినా ఒకతనికైనా పొట్లు లేవు కదా.
అవు లేవు. అవు
పొట్లు ఎవరి వారే దవ్ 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 పెట్టుకున్నారు పొట్లు, బుడ పొట్లు.
బుడ్డపొట్లు పెట్టుకొని ఎవరి వాళ్ళ దగ్గర పెట్టుకున్నారేమో అట్లా.
ఎవరి వాళ్ళ దగ్గర పెట్టుకొని మేపుకుంటున్నారు ఇంకా ఏర్పాటు. ఇప్పుడు పోయిండ్రు కోయలకు వరిన దిక్కు అంటే అక్కడ అంటే పోయింది కానీ నేను ఎంత కానీ ఇంక ఎక్కడ భూమి ఎవరు చేస్తారు అక్కడ రాజ్యం. ఇంకా దాని వలన ఇంకా ఇక్కడనే పెట్టుకున్నా. బువ్వ తెచ్చేటోళ్ళు కావాలి కదా,
అవు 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 అవు, కరెక్టే.
మనకు బోత్ ఇబ్బంది అయ్యి గొర్రె పిల్లలు సన్న పిల్లలు ఉన్నాయి నాలుగైదు. ఇంకా దానిలో ఇబ్బంది పడి ఎక్కడ కొట్టుకపోనీకే రాకుండా అయింది అట్లా.
ఇవ వల కొనుక్కొచ్చిండ్రా మీరు? మీరే చేస్తారా?
మరికల్లా.
మరికాయలు కొనుక్కొచ్చిండ్రా?
మరికల్లా.
అంటే సంతలో పోయినారా?
సంతకాల వాళ్ళు కురువలే అమ్ముతారు కిలో లెక్క.
మరికాయల సంతలో మాత్రమే అమ్ముతారా?
Devarakadra సంతకు వస్తారు వాళ్ళు.
అరే ఆహాహాహా.
వాళ్ళతో మనం కూడా వస్తాం మరికలకు, లేకపోతే వాళ్ళ లేక వాళ్ళే అమ్ముతారు, మరికలే.
ఈ pebbair సంతలో కూడా బాగానే అమ్ముతారు కదా? అట్లానా? ఆహాహాహా.
మన ఏరియాలో లేవు.
ఒకవేళ ఇప్పుడు ఈ తొడేళ్ళు కానీ నక్కలు కానీ వల చింపుకొని రావా ఇక్కడ లోపలికి?
రావుగా రావు సార్, ఇంకా నేను ఉంటా కదా, పాత జిల్లు ఉంటా కదా సార్, ఇంకా దానివల్ల నేటికి వస్తా.
ఆ? ఆ, ఆ. అవు అవు.
ఇంకా బుధస్థానం ఉంటా, ఆఖరికుంటా
అవు. రాత్రిపూట ఇంతకుముందు తోడేళ్ళు వలను చింపి మొత్తం
చించేస్తుండే కదా,
చించేసి గొర్రెలు ఎత్తుకపోతున్నాయి కదా ఇంతకుముందు.
ఎంతకపోతున్నాయి కుక్క లేక సీరు కుక్కలు లేక ఉంటుండే సార్.
ఆ, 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 అట్లా.
ఇప్పుడు ఆ సీరు కుక్కలు ఎట్లా సేమ్ ఎట్లా ఉంటున్నా అట్లా ఉంటుండే.
ఆ, ఆ.
ఇప్పుడు అట్లా అవి లేవు, పోయినాయి ఈ పందుల దాడికి.
ఆహా, తొడేళ్ళు పోయినాయి మొత్తం.
పందుల కొరకు పోయినాయి పత్త లేకుండా.
ఇప్పుడు పందులు ఎక్కువైనాయి.
పందులు ఎక్కడెక్కడ వచ్చినావో అవి వచ్చినాకనే ఇవి లేవు, పోకుండా లేకుండా అయిపోయినాయి అన్నమాట.
ఆ, ఆ. తొడేళ్ళు.
చూడని లేవు.
ఉమ్.
ఎవడ లేకపోతే ఒక్కడొక్కడ ఆపే రూల్ తెలియదు, ఆపుకుంటున్నా.
ఆహా, అందరు కలిసి ఆపుకుంటుండ్రి
అట్లా ఆపినా కూడా దింగిపోతున్నాయి.
అట్లా. ఆహాహా.
నీకు ఎంత కత్త కావాలన్నా వేసుకొని పోతున్నాయి.
ఆ, ఆ. ఉహుం. భూమి గట్టిగా ఉంచుడు ఈ ఎండాకాలం అయినందుకు నీళ్ళు లేకుండా ఉన్నందుకు కదా.
నీళ్ళు వారింది కదా కొద్దిగా.
ఆ, ఆ. ఇప్పుడు మొత్తం ఎంత 80 గొర్రెలు అంటే కదా మీతోటి?
80
80 ఉన్నాయి. ఇంకా
89 లక్షలు,
9 లక్షలు.
9 10 లక్షలు, 10 లక్షలు మొత్తం.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
పైన 13,000 ఒకటి, ఒకటి 13,000.
ఒకటి 13,000. ఉహుహు. ఈ వర్షాకాలమైనా ఎండాకాలమైనా ఈ వల అయితే కంపల్సరీ పెడతావు కదా?
ఎవడైనా కట్టవలసింది చేను.
కట్టవలసిందే రాత్రిపూట మాత్రం.
కట్టకపోతే చేనులు మేస్తే దండగా.
అరే రే, ఆహా, మళ్ళీ అట్లా అయితేనేమో.
దానివలన
ఉమ్, ఉమ్. నీ కొడుకు ఇంకా కొడుకు రాకపోయా గొల్లరు?
లేదు. వాడా ఆడ పొట్టు ఇప్పుడు పోసిండు.
ఆడ వేసిన పొట్టు? అరే ఆహాహాహా.
వాడు ఇప్పుడు పోసిండు.
ఆ పొట్టు తిని ఇక్కడికి వస్తాయేమో ఇంకా.
నేను కట్టుకుంటే ఇంకోటి వేసుకో.
తొడేళ్ళ బాధ పోయింది కానీ కుక్కల బాధ కూడా వచ్చింది.
కుక్కల బాధ ఉంది.
కుక్కల బాధ ఉంది.
మనుషుల బాధ కూడా తప్పింది అనుకో, దొంగల బాధ.
ఆ, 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 ఆ.
ఇక వీళ్ళ మన కుక్కల దాడి ఒకటి ఇంకా ఏంది లేదు.
ఎక్కువ ఉంది.
ఇంకా ఇంకెవడో నోట్లో ఒక దొంగ ఎవడన్నా ఒకడు తిన్నికే తనలాడతాడు అంతే.
ఆ.
తిన్నికే.
అదే అపరబుద్ధి పుట్టినాడు వాడు.
అపర బుద్ధి పుట్టినోడు తనలాడతాడు.
తనలాడతాడు.
ఇప్పుడు ఎంతసేపు ఉన్నా ఇంకా చూస్తాడు ఏ గారి ఉండడా లేదా, ఎక్కడన్నా పోయిండా
ఆ, ఆ. చూసే ఆ పని చేస్తాడు.
చేస్తాడు.
ఎందుకు సపరేట్ ఉన్నా భయపడుతున్నావా ఎట్లా అవి? ఆహా, పిల్ల ఉంది.